సూర్యాపేటకు చెందిన సీనియర్ ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ డాక్టర్ బంటు కృష్ణ జర్నలిజంలో గోల్డ్ మెడల్ సాధించారు. బుధవారం హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో జరిగిన పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ 16వ స్నాతకోత్సవ కార్యక్రమంలో ఆయన తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ తమిళసై చేతుల మీదుగా జర్నలిజం విభాగంలో పిహెచ్డి పట్టా గోల్డ్ మెడల్ అందుకున్నారు. తెలుగు NEWS ఛానల్స్ లో ఉదయం ప్రసారమయ్యే రాజకీయ చర్చలు ఒక అధ్యయనం అన్న టాపిక్ పై బంటు కృష్ణ పరిశోధన పూర్తి చేశారు. 2016 నుంచి 2017 సంవత్సరానికి గాను పిహెచ్డి జర్నలిజం విభాగంలో యూనివర్సిటీ టాపర్ గా నిలవడంతో కృష్ణను గోల్డ్ మెడల్ వరించింది. తనకు గోల్డ్ మెడల్ రావడానికి సహకరించిన Potti Sriramulu Telugu university vice chancellor Tangella Kishan రావుకు, రిజిస్ట్రార్ ఆచార్య భట్ట రమేష్ కుమార్ కు, గైడ్ కడియాలు సుధీర్ కుమార్ కు, విశ్వవిద్యాలయ అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బందికి, మిత్రులు, బంధువులకు ఈ సందర్భంగా బంటు కృష్ణ కృతజ్ఞతలు తెలిపారు. తను సాధించిన ఈ ఘనతను జన్మనిచ్చిన అమ్మాయికు సమీకరించు, బోధించు, పోరాడు అన్న భారత రాజ్యాంగ నిర్మాత, స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు అంకితం ఇస్తున్నట్టు చెప్పారు.
కోటయ్య స్వర్ణ పతకం పొందిన అభ్యర్థి బంటు కృష్ణయ్య. పిహెచ్డి పట్టా మరియు శ్రీ వివి రావు స్వర్ణ పతకం పొందిన అభ్యర్థి పారిపెల్లి రవీందర్.